రాజకీయం అన్నాక నెగ్గడమే కాదు, తగ్గడం కూడా తెలియాలి. అబ్బే అది మా ఇంటా వంట లేదని ఈగోలకు పోతే అంతే సంగతులు. ఆ మాజీ మంత్రి విషయంలో అదే జరిగిందిట. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న లాజిక్ ని మిస్ అయ్యారు ఆయన. పంతానికి పోయి ఒంటరైపోయారు. ఆత్మాభిమానం చంపుకొని సహకరించలేమంటూ కీలక సమయంలో నేతలు చేతులెత్తేశారు. ఇవన్నీ పోలింగ్ లో ప్రభావం చూపాయన్నది ఇప్పుడు అక్కడి టాక్. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి, ఏంటా కథ?
ఎన్నికల్లో గెలవాలంటే సామదాన భేద దండోపాయాలు తెలియాలి. చాలా చోట్ల కాస్త తగ్గితేనే, అవసరమైతే ఓ మెట్టు దిగితేనే ఫలితాలు వస్తాయి. అలా కాదని పంతానికి పోతే మొదటికే మోసమొస్తుంది. మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం విషయంలో అదే జరిగిందని లేటెస్ట్ టాక్. గుమ్మనూరు జయరాం సొంత నియోజకవర్గం కర్నూలు జిల్లా ఆలూరు. మొన్నటిదాకా వైసీపీ ప్రభుత్వంలో కీలకమైన మంత్రి. కర్నూలు జిల్లా రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన నాయకుడు. బోయ కులానికి చెందిన జయరాంకి ఆయన సామాజిక వర్గమే ఒక బలంగా మారింది. అందుకే జగన్ కేబినెట్లో వరుసగా రెండుసార్లు మంత్రి పదవి సాధించారు. వైసీపీలో ఇంత ప్రాధాన్యం ఇచ్చినా సరిగ్గా ఎన్నికల సమయానికి జంపు జిలానిగా మారారు. ఆలూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గుమ్మనూరు జయరాంకి ఈసారి కష్టకాలం తప్పదని గమనించిన వైసీపీ అధిష్టానం పార్లమెంటు స్థానానికి వెళ్లాలని సూచించింది. ఆయన్ని కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి నిలబెట్టాలనుకుంది. అయితే తాను అసెంబ్లీకే వెళ్తానంటూ పట్టుబట్టిన జయరాం చివరకు అధిష్టానంపై తిరుగుబాటు బావుటా ఎగిరేశారు. టీడీపీతో అంతర్గతంగా చర్చలు నడిపి ఆ పార్టీలో టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత తన మనసులో మాట బయటపెట్టారు. టీడీపీలో చేరికకు ముందే తాను ఆలూరు నుంచి కాకుండా గుంతకల్లు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. చివరకు టీడీపీ అధిష్టానం ఆయనకే గుంతకల్లు సీటు ప్రకటించింది. వాస్తవానికి పార్టీలో చేరకముందు గుమ్మనూరుపై టీడీపీ నేతలు చేయని ఆరోపణలు లేవు. స్థానిక కార్యకర్త దగ్గర నుంచి అగ్రనేతల దాకా అంతా ఆయనపై విమర్శలు చేసిన వారే. అందుకే గుమ్మనూరు జయరాంకి టికెట్ ప్రకటించగానే గుంతకల్లు టీడీపీ నేతలు ఆగ్రహంతో రోడ్డెక్కారు. చంద్రబాబు, లోకేష్ ఫ్లెక్సీలు సహా పార్టీ సామాగ్రిని రోడ్డుపై పడేసి నిప్పు పెట్టారు. జయరాం గుంతకల్లుకి ఎలా వస్తారో, ఎలా ప్రచారం చేస్తారో చూస్తామంటూ నాయకులు సవాళ్లు కూడా చేశారు.
గుంతకల్లులో మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్తో పాటు ముఖ్యమైన నాయకులు సుదీర్ఘకాలంగా పార్టీ కోసం పనిచేస్తున్నారు. వీరంతా దూరమైతే పార్టీకి నష్టం జరుగుతుందని గ్రహించిన టీడీపీ అధినేత గుంతకల్లు నేతల్ని బుజ్జగించే ప్రయత్నం చేశారు. అధినేత నచ్చజెప్పడంతో జితేంద్ర గౌడ్ కాస్త కూలయ్యారు. మరో కీలక నేత వెంకటశివుడు యాదవ్ కూడా మెత్తబడ్డారు. ఆయనకి అనంతపురం జిల్లా అధ్యక్ష పదవి కూడా ఇచ్చారు. పార్టీకి నష్టం జరగొద్దని సురేష్ గౌడ్ కూడా సర్దుకుపోయారు. దీంతో గుంతకల్లులో గుమ్మనూరు జయరాం బండి పట్టాలెక్కినట్టేనని అంతా భావించారు. మొదట్లో అంతా బాగున్నట్టే కనిపించింది. కానీ అసలు విషయం కాస్త ఆలస్యంగా బోధపడింది. గుమ్మనూరు గుంతకల్లులో నామినేషన్ వేసేదాకా నేతలంతా పక్కనే ఉన్నారు. కానీ ఆ తర్వాత ఒక్కొక్కరు కనిపించకుండా పోయారు. మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్కు పార్టీ వేరే బాధ్యతలు అప్పజెప్పడంతో ఆయన పక్క నియోజకవర్గాల వైపు వెళ్లారు. దీంతో ఆయన అనుచర వర్గం దగ్గరికి రాలేదు. వెంకటశివుడు యాదవ్కి పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడంతో ఆయన కూడా జిల్లా అంతా తిరుగుతూ గుంతకల్లుకు దూరమయ్యారు. గ్రౌండ్ లెవెల్లో పనిచేయాల్సిన నాయకులు ఎక్కడా కనిపించలేదు. వారందరినీ దగ్గరికి తీసుకోవడంలో గుమ్మనూరు పూర్తిగా విఫలమయ్యారని చాలామంది చెబుతూ వచ్చారు. అభ్యర్థి ఎవరైనా సహకరించాలనుకున్న నాయకులు కూడా జైరాం తీరుతో మనస్తాపం చెంది దూరంగా ఉండిపోయారు. జైరాం ప్రచారానికి కూడా ఎవ్వరినీ ఆహ్వానించలేదు. దీంతో ఆత్మాభిమానం చంపుకుని పనిచేయలేమని కీలక సమయంలో కొందరు నేతలు ప్రచారానికి దూరమయ్యారు. గుమ్మనూరుపై గురిపెట్టిన వైసీపీ అదే సమయంలో వ్యూహాత్మక ఎత్తుగళ్లు వేస్తూ వచ్చింది. గుమ్మనూరుకు ఆలూరులో చాలా వ్యతిరేకత ఉండేది. ఆ ఎఫెక్ట్ గుంతకల్లులో కూడా చూపించేందుకు అక్కడి నేతల్ని తీసుకొచ్చి ప్రచారం చేయించింది వైసీపీ నాయకత్వం. ఆలూరులో మోసపోయాం, మీరు మోసపోకండి అంటూ జరిగిన ప్రచారం మాజీ మంత్రిని సంకటంలో పడేసింది. లోకల్ నాయకుల మద్దతుంటే ఆ ప్రచారాన్ని తిప్పికొట్టే అవకాశం ఉన్నా ఉండేది. కానీ పిలవని పేరంటానికి మేమెందుకు వెళ్తామంటూ భీష్మించారు. గుమ్మనూరు సోదరులు తమకంటూ వర్గాన్ని ఏర్పాటు చేసుకుని వారితోనే ప్రచారాన్ని నడిపించారు. బీసీలకు మంచి పట్టున్న గుంతకల్లు నియోజకవర్గంలో నాయకులను నిర్లక్ష్యం చేయడమే కాకుండా పక్కన పెట్టారన్న అపవాదు కూడా ఎదుర్కొన్నారు గుమ్మనూరు. లోకల్గా బలమైన నాయకులు లేకపోతే ఆ ప్రభావం ఎలా ఉంటుందన్నది పోలింగ్ రోజు స్పష్టంగా కనిపించిందట. పోల్ మేనేజ్మెంట్లో అనుభవం లేని నాయకులుండడం వలన మొదటికే మోసం వచ్చిందని ప్రచారం జరుగుతోంది. టీడీపీలో కీలక నాయకులంతా సైలెంట్ కావడంతో చాలా చోట్ల వారి ప్రభావం కనిపించింది. ఇలా గుమ్మనూరు లేనిపోని పంతాలకు పోయి కోరి కష్టాలు తెచ్చుకున్నారన్న ప్రచారం సాగుతోంది. నాయకులు సహకరించకపోయినా ఓటరైనా కనికరించాడో లేదో మరి.